ఇది మనకి డిజైన్స్ అయితే సేమ్ ఉంటాయి, కానీ కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. ఉండడం వలన 795 రూపాయలకే వస్తుందండి. ప్రైస్ 1475 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 795కి వస్తున్నాయి. ఇంత గ్రాండ్ గా కనిపిస్తుంది, కానీ దీని ప్రైస్ చాలా తక్కువే. ఈ రోజు మనం వచ్చేసాము రమ క్లాత్ స్టోర్స్ కి. వీవింగ్ మిస్టేక్ శారీస్ లో లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసిందండి. అవి కూడా ఈ వీడియోలో చూసేద్దాము. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను ఇక్కడ నుంచి. మంచి కలెక్షన్ వస్తుంది. అండ్ వీవింగ్ మిస్టేక్ అంటే చిన్న చిన్న ఏమైనా వీవింగ్ లో మిస్టేక్ ఉండడం వలన మనకి చాలా తక్కువ ప్రైస్ కి వస్తున్నాయి. అవన్నీ కూడా ఈ రోజు చూద్దాము. అలాగే అడ్రస్ చెప్తానండి. అడ్రస్ వచ్చేసి మనకి ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ ఉంటుంది కదా, ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. Brindavan colony, Nandamuri road, Vijayawada. ఇక్కడే కాదండి, మన మెయిన్ బ్రాంచ్ ఉంది కదా, నియర్ సివిల్ కోర్ట్స్ దగ్గర గవర్నర్ పేట శేషాద్రి స్ట్రీట్ లో రమ క్లాత్ స్టోర్స్ ఉంది కదా, అక్కడ కూడా రెండు చోట్ల అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ ఏంటో చూసేద్దాం. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళి ఇది సిల్క్ వీవింగ్ మిస్టేక్ శారీ అండి. షిబోరి డిజైన్ తో వస్తుంది అండ్ చిన్న బోర్డర్ కూడా వస్తుందండి. చక్కగా పార్టీ వేర్ కలెక్షన్, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. పళ్ళు చూసారా, ఇలా రెయిన్బో కలర్స్ తో అయితే వచ్చేస్తుంది పళ్ళు అండ్ బోర్డర్ కూడా మంచి హైలైట్ అవుతుందండి. ఇదేంటంటే మనం ఇలా వేస్తాం కాబట్టి స్టెప్స్ పెట్టి ఇట్లా వస్తుంది అనమాట శారీలో. చాలా బాగుంది. వీటిలో ఏంటంటే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇంకా ఇట్లా రెయిన్బో కలర్స్ తోనే మనకి ఇలా బోర్డర్ ఏదైతే వస్తుందో అలా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇలాగా మనకి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అనమాట. ఈ శారీస్ అన్ని ప్రైస్ కూడా చెప్తానండి మీకు. ఈ శారీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 1475 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 795 రూపాయలకే వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాము. మీరు సింగిల్ శారీ అయినా దూరంలో ఉంటే కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేసేయండి. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది, అవి చూద్దాం. ఇది ఇంకొక కలర్ అండి, ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ కి ఇక్కడ మల్టీ కలర్ రెయిన్బో కలర్ తో వచ్చేస్తుంది అనమాట బోర్డర్ లో. ఇక్కడ వచ్చేసి మనకి చిన్న బోర్డర్ వీవింగ్ తో వస్తుంది డిజైన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. పళ్ళు చూసారా ఎంత మంచి హైలైట్ అయిందో, మంచి డార్క్ కలర్ అయితే వచ్చింది. సో బ్లౌజ్ కూడా మనకి పళ్ళు ఎలా ఉందో అలానే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూద్దాము. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. చక్కగా మల్టీ కలర్స్ వచ్చేసాయండి, రెయిన్బో కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుంది. ఇవి మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది వచ్చి 1475 రూపాయలది. వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 795కి వస్తుందండి. 795 రూపాయలకే వస్తుంది. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదంతా బ్రిక్ షేడ్ వస్తుందండి. ఇలా వచ్చేసి కింద వచ్చేసి మనకి ఇలాగా మల్టీ కలర్ తో అయితే వచ్చేస్తుంది బార్డర్. చాలా అంటే అన్ని కూడా బార్డర్స్ హైలైట్ అండి. మీకు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, మల్టీ కలర్స్ వస్తాయి అన్నమాట చక్కగా. ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటది అండ్ కంఫర్ట్ గా ఉంటాయి. శారీస్ కూడా గ్రాండ్ గా ఉంటాయండి, కలర్ఫుల్ గా ఉంటాయి. ఇది వచ్చేసి చిన్న చిన్న బుటీస్ వచ్చాయన్నమాట. వీటిలో కూడా ప్రతి దానికి బుటీస్ వస్తాయి అలాగే. అండ్ పళ్ళు ఎలా ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్.
ఇలా ఉంటుంది. అసలు మల్టీ కలర్ తో చాలా బాగుంటదండి బ్లౌజ్ కూడా. ఇది కూడా సేమ్ ప్రైస్ అన్నమాట. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన 795 కే వస్తున్నాయి. నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి పెసర గ్రీన్, ప్యారెట్ గ్రీన్ ఆ షేడ్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ తో అన్నమాట. ప్రతిదీ మనకి డిజైన్స్ అయితే సేమ్ ఉంటాయి, కానీ కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. బోర్డర్ లో కూడా ఒక చిన్న బార్డర్ వస్తుందండి, చక్కగా హైలైట్ అవుతుంది. మరీ పెద్ద పెద్ద బార్డర్స్ వద్దు అనుకున్న వాళ్ళకి, బట్ ఇది బార్డర్ కూడా పెద్దగానే కనిపిస్తుంది, ఎందుకంటే మల్టీ కలర్ తో వచ్చింది కాబట్టి. ఇక్కడ చూడండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటది. ప్రతి శారీ అండి, ఏ శారీ చూస్తే ఆ శారీ హైలైట్ అవుతుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి సేమ్ పళ్ళు లాగే ఉంటుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ సేమ్. ఇది మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకి 1475 రూపాయల శారీ. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్స్ చిన్న చిన్న ఉండడం వలన 795 రూపాయలకే వస్తుంది. దూరంలో ఉంటే కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. చక్కగా ఈ శారీ మీరు ఇలా చూస్తూ స్క్రీన్ షాట్ తీసి మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఇప్పుడు వైలెట్ కలర్ శారీ. ఇంతకు ముందు కూడా వైలెట్ కలర్ చూసాం, బట్ ఇక్కడ బార్డర్స్ లో వచ్చే కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి అనమాట. ఇట్లా కలర్స్ వచ్చి ఇప్పుడు sky blue, yellow shade, violet shade వచ్చింది. అండ్ ఇక్కడ బార్డర్ చూస్తే ఎక్కువగా మనకి మస్టర్డ్ ఎల్లో కనిపిస్తుంది. అలాగా మనకి బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి అన్ని కలర్స్ తో వస్తుంది. పళ్ళు ఎలా ఉంటుందో సేమ్ అలాగే బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లానే అన్నమాట. ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుందండి. మీ మార్కెట్ వాల్యూ 1475 రూపాయలది. మనకి వీవింగ్ మిస్టేక్స్ ఆ శారీస్ లో రావడం వలన 795 రూపాయలకే వస్తుంది. సో వీటిలో ఇలాగా కలెక్షన్ అయితే చాలా ఉంటది. మీరు షాప్ ను విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి సిల్క్ లోని ప్రింటెడ్ శారీస్ అన్నమాట. లోపలంతా కూడా బుటీస్ ఇలా ప్రింటెడ్ వస్తాయి. అండ్ బోర్డర్ లో బ్లాక్ వచ్చి దానిపైన కూడా ఒక చిన్న బోర్డర్ అయితే వస్తుందండి. ఇవి కూడా మంచి క్లాసీ లుక్ ఉంటాయి, కడితే మాత్రం చాలా బాగుంటాయి శారీస్ అయితే. డిజైన్స్ కూడా ఉన్నాయి, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి పళ్ళు బ్లాక్ వస్తుంది. పళ్ళు ఏదైతే ఉందో సేమ్ అదే బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లెయిన్ బ్లాక్ వస్తుంది. ఒకసారి చూస్తా, ఇదిగోండి ఇలాగా బ్లాక్ వచ్చి బార్డర్ వస్తుందండి. మనం శారీ కలర్ లోనే ఇట్లా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుందండి, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా చాలా కంఫర్ట్ గా అయితే ఉంటాయి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ఇవి కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ లోనే ఉన్నాయి. సేమ్ అండి, ఇంతకు ముందు మనం చూసిన శారీస్ ఉన్నాయి కదా, 1475 మార్కెట్ వాల్యూ అయితే వీవింగ్ మిస్టేక్ రావటం వల్ల 795 రూపీస్ కే వస్తున్నాయి. వీటిలో కలర్స్ చూద్దాం. Next colour and next design కూడా అనొచ్చు అండి. అంటే మనకి చూడడానికి ఒకేలా అనిపించినా ఇక్కడ బుటీస్ ఉన్నాయి కదా, బుటీస్ అయితే చేంజ్ అవుతున్నాయి. బట్ చూడడానికి ఓవరాల్ గా లుక్ అయితే ఒకటే ఉంటుంది. ఇట్లా బ్లాక్ బార్డర్ వస్తుంది, దానిపైన ఒక చిన్న బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది బ్లాక్ లోనే.
బ్లౌజ్ పళ్ళు కూడా బ్లాకే వస్తాయి. అయితే మనకి బ్లౌజ్ లో ఇది ఉంది కదా, ఇలాగా బార్డర్ కలర్ అయితే ఏ కలర్ కి ఏ శారీకి ఆ కలర్ వస్తుంది అనమాట. బాడీ పార్ట్ అంతా ఇది పింక్ వచ్చింది కాబట్టి దీనికి కూడా బ్లౌజ్ కి హ్యాండ్స్ కి పింక్ వస్తుంది. ఇలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి శారీస్. అండ్ కంఫర్ట్ గా ఉంటది ఫ్యాబ్రిక్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా మనకి మార్కెట్ ప్రైస్ 1475 రూపాయలది. weavingmistake ఉండడం వలన 795 వస్తున్నాయి. ఇంతకు ముందు శారీ చూసాం కదా, అది లోపలంతా కూడా మ్యాంగో డిజైన్ వస్తాయి, ఇదంతా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇలాగా చిన్న చిన్న చేంజెస్ అండి, పెద్దగా లేదు. ఇవన్నీ కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి వీటిలో. ఇది వైలెట్ కలర్ చూస్తున్నాము, బ్లాక్ బార్డర్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ మనకి ఇది పళ్ళుకి బ్లాక్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్, ఇక్కడ హ్యాండ్స్ కి వచ్చేసి మనకి శారీ కలర్ లోనే బార్డర్ వస్తుంది అనమాట. ఇలాగా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్. ఈ శారీ ప్రైస్ కూడా మార్కెట్ వాల్యూ మనకి 1475, 795కే వస్తుంది. ఈ శారీ చూడండి, చాలా క్లాసీ లుక్ ఉంటది అనమాట. అంటే చూడడానికి కొంచెం డస్టీ మ్యాచింగ్ లో ఉంటాయి, అయినా బాగుంటాయండి కట్టుకుంటే అసలు మంచి క్లాస్ లుక్ ఉంటాయి. ఇలా ఉంటది పళ్ళు బ్లాక్. దీనికి కూడా సేమ్ లోపల వచ్చేసి మ్యాంగో బుట్టి వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సేమ్ అన్నమాట. బ్లాక్ వచ్చి హ్యాండ్ పర్పస్ లో బార్డర్ వస్తుంది. చాలా బాగుంటదండి శారీ. మనకి చూడడానికి కొంచెం డల్ కలర్ లా అనిపిస్తది, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇలాంటి కలర్స్ కడితే చాలా బాగుంటాయండి, చూడడానికి అంత అనిపించకపోయినా. సో ఇది కూడా సేమ్ ప్రైస్ 795. దానిలోనే ఇది ఒక కలర్ అండి, లోపల వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, సేమ్ ప్రైజే. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటదండి. బ్లాక్ కి సేమ్ మనకి శారీ కలర్ లోనే ఇలా బార్డర్ వస్తుంది అండ్ టెంపుల్ డిజైన్ లాగా ప్రింటెడ్ వస్తుంది. దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. దీనిలోనే ఇంకొక కలర్ అన్నాను కదా, ఆరెంజ్ కలర్ అండి. ఇది మ్యాంగో బూటీ వస్తుంది. ఇది వచ్చేసి మనం చూసింది ఫ్లవర్ బూటీ కదా, ఇది వచ్చేసి మ్యాంగో బూటీ వస్తుంది. ఇంకంతా సేమ్. నెక్స్ట్ వచ్చేసి ఇవి బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అండి, బిగ్ బోర్డర్ శారీస్ అన్నమాట. ఇంత గ్రాండ్ గా కనిపిస్తుంది కానీ దీని ప్రైస్ చాలా తక్కువే. లోపలంతా బుటీస్ వస్తాయి అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ఒక సైడ్ చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా ఉంటుందండి, చిట్ పళ్ళు వచ్చినా రిచ్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదా, గ్రాండ్ గా ఉంటుంది శారీ అయితే. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. దూరంలో ఉంటే మీరు షిప్పింగ్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. ఈ శారీ కూడా కలర్ చూసారా, చాలా డిఫరెంట్ అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది మెరూన్ కలర్ లో. ఇది లోపల షేడ్స్ వచ్చాయండి మనకి. ఇది ఒక పేస్టల్ షేడ్, ఆ పేస్టల్ షేడ్ కి కోరా కలర్ మిక్స్ అయ్యి చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. ఒకసారి విజిట్ చేసినప్పుడు చూడండి, మ్యాంగో డిజైన్ తో వచ్చింది. ఇదంతా వీవింగ్ అండి. మనకి బార్డర్ కూడా వీవింగ్ తోనే వస్తుంది, లోపల బుటీస్ కూడా వీవింగే. ఇట్లా ఒకసారి చూస్తే తెలుస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఎక్కడికక్కడ కట్ చేసి నీట్ గా వస్తుంది వీవింగ్ అన్నమాట. పట్టు స్టైల్లో ఉంటాయండి, ఫ్యాన్సీ బెనారస్ పట్టు వస్తుంది అనమాట. ఇవి కూడా మనకి సేమ్ ఇంతకు ముందు చూసిన దానిలోనే ఇది ఒక కలర్, ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. గ్రీన్ లోనే ఇది ఒక గ్రీన్, రేడియం గ్రీన్ లాగా కొంచెం అంటే డిఫరెంట్ గా ఉందన్నమాట. పేస్టల్ షేడ్ వచ్చింది. అండ్ బార్డర్ లో కూడా ఈ విధంగా వస్తుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు చూద్దాము. ఇదంతా లోపలంతా మ్యాంగో డిజైన్ తో వచ్చింది. అంతా సేమ్ డిజైన్స్, బట్ ఏంటంటే కలర్స్ చేంజ్ అవుతాయి. ఇది చిట్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా రిచ్ గా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది జకాడ్ వస్తుంది అనమాట. సో వీటిలోనే కలర్స్ ఇవన్నీ. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి, లేదా కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. Shipping charge extra. Next sari చూస్తున్నామండి. ఇది కూడా దానిలో ఇంకొక కలర్ అన్నమాట. ఇట్లా బోర్డర్ వచ్చేసి బిగ్ బోర్డర్ పింక్ కలర్ లో వస్తుంది. అండ్ పైన వచ్చేసి మెజంతా షేడ్ లో మనకి ఈ కలర్ ఉంది కదా, కోరా కలర్ మిక్స్ అయ్యి చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి కలర్స్ అయితే. అండ్ నెక్స్ట్ బూటీస్ వచ్చి సేమ్ యాజ్ it is గానే మనకి లాస్ట్ శారీ ఉంది కదా, సేమ్ శారీస్ అండి, కలర్స్ మాత్రమే చేంజ్ అవుతున్నాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా వస్తాయి. వీటిలో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. దానిలోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇది కూడా మనకి పేస్టల్ షేడ్ వస్తుంది. అండ్ బార్డర్ యాజ్ it is గానే ఉంటుంది. దీనిలో పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు వస్తుంది ఇట్లాగా. ఇది ఒక కలర్ అండి. అసలు ఏ కలర్ ఆ కలరే అనిపిస్తుంది అనమాట. సేమ్ శారీస్ అన్ని సేమ్ ఉన్నాయి, కలర్స్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ అది జకాడ్ వస్తుంది. అంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది, మన ఛానల్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. బట్ మనం చూపించిన వెంటనే రెస్పాండ్ అయితే మీకు మంచి శారీస్ అయితే ఉంటాయండి. దూరంలో ఉంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేసి కొరియర్ తెప్పించుకోండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.